అందరికీ నమస్కారం. దేవాలయ భూముల క్విజ్ కార్యక్రమానికి స్వాగతం. అన్యాక్రాంతమవుతున్నటువంటి హిందూ దేవాలయ భూముల గురించి అవగాహన కల్పించడం కోసం వారం వారం ఈ దేవాలయ భూముల క్విజ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. ముందుగా గత వారం విజేత ఎవరో చూసి తర్వాత ఈ వారం ప్రశ్న ఏంటో తెలుసుకొని మనం ఈ కార్యక్రమాన్ని ముగిద్దాము. గత వారం ప్రశ్న మనం ఒకసారి చూసినట్లయితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కర్నూలు జిల్లా ఆదోని మండలం పెద్ద హరివనం గ్రామంలో సర్వే నెంబర్ నూట అరవై ఒకటిలో పంతొమ్మిది వందల అరవై రికార్డు ప్రకారం పదమూడు పాయింట్ మూడు ఎనిమిది ఎకరాలు కలిగి ఉన్న శ్రీ మూలస్వామి వారి దేవాలయానికి ప్రస్తుతం ఎన్ని ఎకరాల భూమి ఉందనేది ప్రశ్న. సర్వే నెంబర్ నూట అరవై ఒకటి, నూట అరవై మూడు, నూట డెబ్బై. సో సర్వే నెంబర్ నూట అరవై ఒకటి మనకు ప్రశ్నలు అడిగినటువంటి సర్వే నెంబర్ ఇది. ప్రశ్నలో చెప్పినట్టుగా పంతొమ్మిది వందల అరవై రికార్డు అంటే ఆర్ఎస్ఆర్ రికార్డు మనం చూసినట్లయితే సర్వే నెంబర్ నూట అరవై ఒకటిలో పదమూడు పాయింట్ మూడు ఎనిమిది ఎకరాల భూమి ఉంది మూలస్వామి వారి పేరుతో. అయితే ప్రస్తుతం ఎంత భూమి ఉందని ఇక్కడ అడిగారు. సో ప్రస్తుత రికార్డు అడంగల్ అడంగల్ రికార్డు మనం చూస్తే కనుక రెండు పాయింట్ రెండు ఒక్క ఎకరాల భూమి ఉంది. ఏది పదమూడు పాయింట్ మూడు ఎనిమిది ఎకరాల భూమి మొదట్లో ఆ సర్వే నెంబర్లో ఉంటే ప్రస్తుతం రెండు పాయింట్ రెండు ఒక ఎకరాల భూమి ఉంది. అది కూడా శ్రీ హంపి విరూపాక్ష విరూపక్షి స్వామి వారి పేరు, విరూపాక్ష కూడా కాదు విరూపక్షి. అయితే మధ్యలో ఉన్నటువంటి section twenty two A one C record మనం చూస్తే కనుక ఇక్కడ కూడా నూట అరవై ఒకటి సి సర్వే నెంబర్ కనిపిస్తుంది. రెండు పాయింట్ రెండు ఎకరాల భూమి మూలస్వామి వారి పేరుతో ఉంది, మూలస్వామి టెంపుల్ అనే పేరుతో ఉంది. సో పదమూడు ఎకరాల భూమి ఎక్కడ, రెండు ఎకరాల భూమి ఎక్కడ, సో అన్ని ఎకరాలు మరి ఏమైనాయి అనేది మరి అదొక పెద్ద ప్రశ్నలుగా ఉంది. అయితే అడంగల్ రికార్డు చూస్తే కనీసం స్వామివారి పేరు కూడా లేదు, శ్రీ హంపి విరూపక్షి స్వామి అంట. మరి ఏ హక్కు పక్షి ఇది టైప్ చేశాడో కానీ విరూపాక్ష స్వామికి విరూపక్షి స్వామికి మరి వాడికి తేడా కూడా తెలియకుండా పోయింది. అయితే మనకు మొదట్లో ఏ స్వామివారి పేరుతో అయితే భూమి ఉందో అదే పేరు ఇప్పుడు ఉంటే మనం అదే స్వామివారికి చెందిన భూమిగా పరిగణించవచ్చు. మరి ఇక్కడ ఉన్న ఇక్కడ హంపి విరూపాక్ష స్వామివారి పేరుతో భూమి ఉంది కాబట్టి ఈ భూమి అదో కాదో మనకు తెలియదు. సో ఇక్కడ ఎవరైతే హక్కుదారుడు ఉన్నారో అంటే స్వామివారి పేరు ఏదైతే ఉందో అది మారిపోవడం వల్ల ఆ భూమి ఏది కూడా స్వామివారికి చెందిన భూమిగా మనం పరిగణించలేము. సో కాబట్టి గత వారం ప్రశ్నకు సరైన సమాధానం సున్నా. అంటే ప్రస్తుతం శ్రీ మూల స్వామివారి పేరుతో సున్నా ఎకరాల భూమి ఉంది. మొత్తం పదమూడు పాయింట్ మూడు ఎనిమిది ఎకరాలు కూడా అన్యాక్రాంతం అవడం, లేదంటే ఇలా మిగిలినటువంటి కొంత భూమి కూడా తప్పుడు పేర్లతో ఉండడం వల్ల ఇది కూడా మనకు భవిష్యత్తులో ప్రమాదమే. కాబట్టి ఏ భూమి స్వామివారి పేరుతో ఉన్నట్లుగా మనం పరిగణించలేము. సో కాబట్టి గత వారం క్విజ్లో మొత్తం ఇరవై మంది పాల్గొన్నారు, ఇరవై మంది కూడా సరైన సమాధానం ఇచ్చారు. సో వారిలో ఒకరిని విజేతకి ఇప్పుడు ఎంచుకుందాము. అయితే విజేత ఎవరో చూసే ముందు ప్రతి వారం చెప్తున్నదే, ఏదైతే హిందూ దేవాలయాలు దేవాలయ భూములు ఉన్నాయో వీటి నిర్వహణలో వాటిని కాపాడడంలో ప్రభుత్వ వైఫల్యాలని, అసమర్థతని హిందూ సమాజానికి తెలియజేయడం కోసం మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మీరు ఈ క్విజ్లో పాల్గొనడమే కాకుండా మీకు తెలిసినటువంటి హిందూ సోదరులకు వీటిని షేర్ చేయడం ద్వారా వాళ్ళు కూడా ఈ క్విజ్లో పాల్గొనేలాగా చేయగలరని కోరుతున్నాము. ఈ క్విజ్ లింక్ అనేది ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంది. అలాగే ఒకవేళ ఎలా పాల్గొనాలి ఏదైనా సందేహం ఉంటే దానికి సంబంధించినటువంటి వీడియో లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. సో తప్పక మీతో పాటు ఎక్కువ మంది హిందువులకి ఇది చేరవేసి దేవాలయ భూమిలో జరుగుతున్నటువంటి అవకతవకల మీద అవగాహన కల్పించాల్సిందిగా కోరుతున్నాము. గత వారం ప్రశ్నకి సరైన సమాధానం ఇచ్చినటువంటి వారిలోంచి ఒకరిని విజేతగా ఎంచుకున్నాము. జయశ్రీ గారు, వారికి మనగుడి నుంచి అభినందనలు తెలియజేస్తున్నాము. మనగుడి ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి దేవాలయ పోషక సభ్యత్వాన్ని, ఒక నెల సభ్యత్వాన్ని వారికి బహుమతిగా అందించడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం ఈ వారం ప్రశ్నను చూద్దాము. ఈ వారం ప్రశ్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కర్నూలు జిల్లా సి బెళగల్ మండలం సి బెళగల్ గ్రామంలో సర్వే నంబర్ నూట అరవై నాలుగులో పంతొమ్మిది వందల అరవై రికార్డు ప్రకారం పదిహేను పాయింట్ తొమ్మిది మూడు ఎకరాలు కలిగి ఉన్న శ్రీ రంగస్వామి దేవస్థానానికి ప్రస్తుతం ఎన్ని ఎకరాల భూమి ఉందని ప్రశ్న. ముందుగా మనం సర్వే నెంబర్ చూద్దాం. సర్వే నెంబర్ నూట అరవై నాలుగు. మనకు ప్రశ్నలు అడిగినటువంటి సర్వే నెంబర్ ఇదే. మీరు ఇక్కడ చూస్తే కనుక ఆర్ఎస్ఆర్ రికార్డు పంతొమ్మిది వందల అరవై రికార్డులో పదిహేను పాయింట్ తొమ్మిది మూడు ఎకరాలు ఉంది. శ్రీ రంగస్వామి దేవస్థానం తత్కాల మేనేజర్ పేరుతో ఉంది. అంటే ఆ దేవస్థానానికి సంబంధించి ఎవరైతే బాధ్యతలు చూసుకుంటారో వారి ఆధీనంలో ఉంటుంది భూమి. అంటే వారి ఆధీనంలో ఉండటం అంటే ఆ భూమి ద్వారా వచ్చేటువంటి ఆదాయాన్ని దేవాలయానికి, దేవాలయ ఖర్చులకి, దేవాలయ అభివృద్ధికి ఖర్చు పెట్టడం కోసం ఆ మేనేజర్ అనేవాళ్ళు పనిచేస్తూ ఉంటారు. అయితే మనకు ప్రశ్న అడిగింది అంటే ప్రస్తుతం ఎంత ఉంది అనే ప్రశ్న. మనం ప్రస్తుత రికార్డు చూస్తే కనుక ఏదైతే ఈ సర్వే నెంబర్ నూట అరవై నాలుగు ఉందో దాన్ని మూడు భాగాలుగా చేశారు. నూట అరవై నాలుగు బై ఒకటి బై రెండు బై మూడు అని. సో ఈ మూడు భాగాల్లో ఒక భాగం, మొదటి భాగం మూడు పాయింట్ నాలుగు ఐదు ఎకరాలు శ్రీ రంగస్వామి మన్యం పేరుతో ఉంది, అంటే స్వామివారి పేరుతోనే ఉంది. అలాగే రెండో భాగం సున్నా పాయింట్ ఎనిమిది ఒక ఎకరాలు పీడబ్ల్యూడి కాలువ. అలాగే మూడో భాగం పదకొండు పాయింట్ ఆరు ఏడు ఎకరాలు, అది శ్రీ రంగస్వామి మన్యం పేరుతో ఉంది, అంటే స్వామివారి పేరుతోనే ఉంది. ఈ మూడు భాగాల్ని మనం కూ కూడితే కనుక పదిహేను పాయింట్ తొమ్మిది మూడు ఎకరాలు ఏదైతే ఆర్ఎస్ఆర్ రికార్డులో ఉన్నటువంటి భూమి ఉందో పదిహేడు పాయింట్ తొమ్మిది మూడు ఎకరాలతో సరిపోతుంది. ఇక్కడ మనకు ఒక పాయింట్ ఎనిమిది ఒకటి ఎకరాల భూమి అంటే ఎనభై ఒక్క సెంట్ల భూమి ఇక్కడ తగ్గింది. దాన్ని పీడబ్ల్యూడి కాలువగా ఇక్కడ చూపిస్తున్నారు. ప్రజా అవసరాల కోసం ప్రభుత్వము ఈ భూమిని తీసుకోవచ్చు. ప్రభుత్వ భూమిని ప్రభుత్వము ప్రైవేట్ వ్యక్తుల భూమి తీసుకోవచ్చు. దేవాలయ భూమి కూడా ప్రజా ప్రయోజనార్థం తీసుకునే సో అవకాశం ఉంది. అయితే మరి ఈ భూమికి మరి ఏమన్నా తిరిగి అంటే నష్టపరిహారం ఏదన్నా భూమిని తీసుకుంటున్నట్టు స్వాధీనం చేసుకుంటున్నందుకు గాను నష్టపరిహారం మరి ఆ దేవాలయానికి ఏమన్నా ఇచ్చారో లేదో మనకు తెలియదు, అది తెలుసుకోవాల్సి ఉంది. అయితే ఈ ఈ ఎనభై ఒక్క సెంట్ల భూమి తప్పించి మిగిలిన భూమి అయితే కనుక ప్రస్తుతం స్వామివారి పేరుతోనే ఉంది. ఇప్పుడు ఎంతైతే స్వామివారి పేరుతో ఉంది అని ప్రశ్నలో ఉంది కాబట్టి మీరు ఎంత ఏ భూమిని అయితే స్వామివారి పేరుతో ఉందని భావిస్తున్నారో ఆ సంఖ్య రూపంలో ఇక్కడ ఎంటర్ చేసి మీరు సేవ్ చేసినట్లయితే కనుక మీరు సరైన సమాధానం ఇచ్చినట్టు ఉంటే కనుక మీరు మీకు ఒక లాటరీ నెంబర్ అనేది రావడం జరుగుతుంది. మళ్ళీ వచ్చే వారం ఇదే సమయానికి ఎవరైతే సరైన సమాధానం ఇస్తారో వారిలోంచి ఒకరిని విజేతగా ఎంచుకుందాము. అప్పటి వరకు సెలవు, నమస్కారం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.